సింహంలో పనిచేయాలి.
అంతేకాని ఏనుగులో తిని చిలకల కన్నాలు అంటున్నా.
వదినా తింటామంటే అలా కాదు. ఎందుకంటే పూర్వ రోజుల నుండి చాలా క్రమబద్ధంగా తినేవారు ఎంతో చక్కగా. ఎందుకంటే తినటమే కాదండి, ఇంట్లో పనులు చేసుకుంటూనే కాకుండా ఆ రోజుల్లో క్రమపద్ధతమైనటువంటి తిండి, క్రమపద్ధతమైనటువంటి పద్ధతి పాటించేవారు. పూర్వ రోజులు చక్కగా రుబ్బురోళ్ళు ఉండేటువంటి ఇంట్లో. ఆ రుబ్బురోలు ప్రతి ఉదయం సాయంత్రం కూడా చక్కగా టిఫిన్ వేసేటప్పుడు ఈ రుబ్బురోల పచ్చళ్ళు మీద మోసడం వల్ల ఈ మనుషుల్లో ఉన్నటువంటి కొవ్వు సగం తగ్గిపోయి ఎటువంటి నీరసాలు, బీపీలు, హార్ట్ అటాక్లు రావడం మానేశాయి. ఇప్పుడు రుబ్బురోలు వాడుతున్నారా? అన్ని మిక్సింగ్లు, మిక్సింగ్లు ఏంటంటే గ్రైండర్లు, ఏమంటే మిక్సీలు, అలా కొత్త కొత్త పరికరాలు వచ్చేస్తుంది. దాని ఎవరు రుబ్బురోలు వాడట్లేదు. కానీ ఆ రుబ్బురోలు వాడేటువంటి పదార్థం తిన్నటువంటి పదార్థం నుంచి అలాగే దాంతో పాటు వచ్చేటువంటి వ్యాయామం మనిషి ఆరోగ్యంగా అందరూ మర్చిపోయారు. అలాగే ఏమండి తిండి కోసం చెప్పుకోవాలంటే చాలా ఉంది. ఎందుకంటే మా ఊళ్ళో ఒక ఆయన ఉన్నారు. ఏమంటే.